ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించకుండా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ప్రభుత్వ రంగంలో దీన్ని మళ్ళీ ఉచిత స్థాయికి తీసుకెళ్తారని చెప్పేసి మనం భావించాం కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు చూస్తే ప్రభుత్వాలకి అటువంటి ఉద్దేశం లేదు అని ఆయన వినిపిస్తుంది ఎందుకంటే ప్యాకేజీ ఇచ్చి సరిపించుకున్నారు తప్ప ఈరోజు ఈ ప్లాంట్ని దీర్ఘకాలిక పరిస్థితిలో అభివృద్ధి చేయడానికి మొత్తం శైల్లో కలుపుతామని చెప్పేసి ప్రకటించలేదు ఇంతకుముందు ప్రైవేట్ ఎక్కడ మేము సిద్ధం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అధికారికంగా పార్లమెంట్లోనే ప్రకటించింది ఆ ప్రకటన నుంచి ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి కూడా వెనక్కి తగ్గిన పరిస్థితి కానీ ఎవరైనా ప్రచారం చేయడం కూడా జరగలేదు అలాగే ఇప్పుడు ఇచ్చిన ప్యాకేజ్ కూడా ఇది ఈ సంస్థని శాశ్వతమైన ప్రాతిపదిక మీద అభివృద్ధి చేయడానికి సరిపోదు ఉన్న మేరకు కూడా దానికి లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది అప్పులు తీర్చుకోవడానికే దాన్ని వాడుకుంటున్నట్టు కనపడుతుంది అప్పులు తీర్చాల్సి ఉంది కానీ అప్పులు తీర్చి ప్లాంట్లు నడపడానికి కూడా అవసరమైతే అదనమైన నిధుల్ని బ్యాంకు నుంచి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ నుంచి కానీ కేటాయించి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఆ రకమైన కృషి కూడా ప్రభుత్వం నుంచి రావడం లేదని చెప్పేసి తెలుస్తుంది అలాగే దీనికి అన్నిటికన్నా కీలకమైనది సొంత గని ఇవ్వడం అంత పెద్ద ప్లాంట్కి సొంతగాని ఇవ్వకుండా ఈ రకంగా దీన్ని మనం మనమైతే ఆకలితో కడుపు మార్చినట్టు ఇప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ని కడుపు మార్చినట్టు మనది గని ఇవ్వకపోవడం అలాగే ప్రైవేట్ కంపెనీలకైతేనేమో ఖనిజాన్ని గ్యారంటీ చేసి ప్రభుత్వమే బాధ్యత వహించే పద్ధతిలో మాట్లాడతారు కానీ స్టీల్ ప్లాంట్కి మాత్రం సొంత గనిని ఇవ్వడానికి చాలా కాలం నుంచి మనం కోరుతున్న దానికోసం మనం ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించలేదు మరి ఈ ప్రకటనలు ఏమీ చేయకుండా ఏ రకంగా ఈ స్టీల్ ప్లాంట్ని కొనసాగించడం ప్రభుత్వ రంగంలో పరచడం సాధ్యం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు మనకు సమాధానం రాలేదు అందుకని మళ్ళీ ఈ సమస్యలన్నింటినీ మనం అడగ ఇట్ల నుంచి అడుగుతా ఉన్నాం మళ్ళీ ఇప్పుడు అడగాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చింది మళ్ళీ గట్టిగా అడిగి మళ్ళీ పోరాటం చేసి ముందుకు పోతే తప్ప ప్రభుత్వం దీని మీద నిర్ణయాలు తీసుకునేట్టు కనపట్టలేదు ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం అని చెప్పేసి వారు వాగ్దానం చేశారు అలాగే మేము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఆ రకంగా దీన్ని రక్షిస్తామని చెప్పేసి కూడా చెప్పారు ప్యాకేజ్ ఇచ్చినప్పుడు ఆగిపోయింది మేము రక్షించేసామని చెప్పేసి కూడా చెప్పారు కానీ ఈ ఈ చర్యలు తీసుకోకుండా ఈ చర్యలు తీసుకోమని ఒత్తిడి చేయకుండా దీనికి పూర్తిగా శాటిస్ఫైన పరిష్కారం వస్తుందని చెప్పేసి చెప్పలేము అంతకుముందు చూసాం ఈ గంగవరం పోర్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అనుసంధానంగా ప్రభుత్వమే నడపాలని చెప్పేసి మొదటి నుంచి అడుగుతున్నారు సరే వారు దానికి ఇష్టం లేదు ప్రైవేట్ వర్క్ ఇచ్చారు ఆ ప్రైవేట్ నుంచి ఇప్పుడు అదాని చేతిలో చేరింది అదాని ఈ ప్లాంట్కి బొగ్గు సరఫరా చేయడం కోసం ప్రధానమైన పనిగా గంగవరం కొరకొస్తే ఆ బొగ్గు సరఫరా చేయకుండా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒక మూడు నెలల పాటు తీవ్రమైన బొగ్గు కొరతను సృష్టించి తీవ్రమైన నష్టం కలిగించారు ఒక ఒక ఓడ్రైవ్ ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్కి అనుసంధానంగా ఉండడం వచ్చింది ఎంత అవసరమో ఆ సందర్భంలో మనకి అర్థమైంది ఇప్పటికీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేతిలో ప్రభుత్వం చేతుల్లో ఉండే ప్రైవేట్ చేతుల్లో ఉండే చిన్న ఓట్రైవ్ వాడు ఈ స్టీల్ ప్లాంట్ యొక్కనే ఈ ఈరోజు శాసించే పరిస్థితికి వచ్చింది రేపు అదే పద్ధతిలో వత్తి ఈ స్టీల్ ప్లాంట్ని ఇబ్బందులు పెట్టమని చెప్పేసి కూడా ఏం లేదు దానికి ఇప్పుడు వరకు ఏం పరిష్కారం ఈ ప్రభుత్వం చూపించుకుంది ఇదంతా ఒక వ్యక్తి అయితే ప్లాంట్స్ ప్రభుత్వ రంగంలో ఉంటే కార్మికుల యొక్క జీవితాలు కూడా బాగుంటాయని చెప్పేసి మనం అందరనుకుంటాం ప్రైవేట్ యజమాని కాకుండా కార్మికులు భాగస్వాములుగా చూసుకున్న ప్రభుత్వం వారి యొక్క పరిస్థితి బాగుంటుందని చెప్పి ప్రభుత్వం కానీ ఈ మూడు నాలుగు నెలల్లో చూస్తే అటు ప్లాంట్లు మూసివేయడం కాదు కార్మికులు వేయాలని చెప్పేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా కనపడుతుంది విఆర్ఎస్ అనేది కూడా పర్యటించే కాంట్రాక్ట్ ని ఉద్యోగాల నుంచి తొలగించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ అలాగే జీతపత్యాలు కూడా సక్రమంగా మొత్తం పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదని కూడా చెప్తున్నారు మరి ఇవన్నీ చేస్తూ ఆఖరికి మనం ఏదో అకస్మాత్తుగా ప్రైవేటీకరణ అయితే అకస్మాత్తుగా మరణించినట్టుగా అనిపిస్తుంది ఇదేదో ఒక దీర్ఘకాలిక రోగం వచ్చేసి మనం దీనికి అవసరం లేదని చెప్పేసి దాన్ని ఉండే సృష్టించాలని చెప్పేసి కనపడతా ఉంది ఈ వీటినన్నింటినీ మనం అర్థం చేసుకొని ఆఫీసర్స్ కానీ కార్మికులు కానీ లేకపోతే ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు కానీ లేకపోతే ఈ స్టీల్ ప్లాంట్ని మనం సాధించుకున్నాం దీన్ని రక్షించుకున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కానీ దీన్ని మళ్ళీ మరొకసారి నుంచి దీన్ని పట్టం తోటి అవసరం ఉందని చెప్పేసి భావిస్తున్నాం ఇప్పుడు ఈ ప్లాంట్ అక్రమంగా పనిచేయలేదు మిషన్లన్నీ అవుట్డేటెడ్ అయిపోయాయి పోలు కార్మికులు సామరపూర్తులు అయిపోయారు ఇటువంటి ఏమన్నా చెప్పగలిగితే చెప్పమంటనే చదువుకోవచ్చు కానీ అదేమీ లేదు ఆధునికమైన యంత్రాలు ఉన్నాయి బాగా పనిచేసే కార్మికులు ఉన్నారు అక్కడ ఎవరో చెప్తున్నారు ఈ నాలుగు నెలల్లో కూడా ఉత్పత్తి చూస్తే దాదాపు పదిహేను కోట్ల రూపాయలకి దాటినట్టుగా కనపడుతుంది అంటే మొత్తం సంవత్సరం మొత్తం పూర్తి స్థాయిలో పనిచేస్తే కంపెనీ ఏదైతే ఏడు మిలియన్ టన్నులు ఇంకా పైన ఉత్పత్తి జరుగుతున్నారో ఆ స్థాయికి తీసుకొచ్చి కలిగే సామర్థ్యం ఆ స్థాయికి తీసుకురాగలిగే దానికి ఉందని చెప్పేసి ఈరోజు మనకి అర్థమవుతుంది మరి ఏ రకంగా ఇంత పూర్తి సామర్థ్యంలో పనిచేయగలిగి పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయగలిగి అన్ని వనరులు ఉండి కూడా దీన్ని ఏ రకంగా ఎందుకని చేయాలి లేదు అంతా స్టీల్కి ఉత్పత్తి గిరాకీ లేకుండా పోయింది మన పరిశ్రమ అవసరం లేదని మళ్ళీ ఇంకో కొత్త స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏదో పెడతారని చెప్పేసి అన్నారు దానికి కావాల్సిన ఐరన్ అన్నంతటి పైపుల్లో ఇక్కడ సరఫరా చేస్తామని చెప్పేసి అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ పబ్లిక్గానే దానికి అది గ్యారెంటీ చేయమని చెప్పేసి కూడా అడిగారు స్టీల్ అవసరం లేకపోవడం అనే సంస్యం ఉంది స్టీల్ మన దేశం ఫైవ్ ట్రిలియన్ మిలియన్ ఎకానమీ అని చెప్పేసి దానికి సిద్ధం చేయాలని చెప్పుకుంటున్నారు అలాగే చైనా స్థానానికి మనం చేరుకోవాలి ఇటువంటి చేరుకోవాలంటే స్టీల్ ఉత్పత్తి లేకుండా చేరుకోవడం సాధ్యం కాదు మరి అటువంటి అంతర్జాతీయంగా జాతీయంగా దాని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశంలో కానీ స్టీల్ ఇంకా అవసరం అవసరం అని చెప్పేసి అని అంటుంటే ఈ స్టీల్ ప్లాంట్ని అటువంటి దాంట్లో భాగస్వాములు చేసిన స్థాయి ఉత్పత్తి చేయాల్సిన స్థాయిలో ఉంటే దీన్ని రకంగా నిర్లక్ష్యం చేయడం ఆ రకంగా దీన్ని ఏదో ఒక రకంగా వదిలించుకోవాలని చెప్పేసే ప్రయత్నం అని చెప్పేసి మంచిది కాదు అందుకని నేను కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాను దీని మీద స్పష్టమైన ప్యాకేజీ ప్రకటించి మేము ఒక సమస్య పరిష్కరించామని చెప్పంటే అది సరైనది కాదు ప్యాకేజీ అని చెప్పేసి తాత్కాలికంగా కొంత డబ్బులు విడుదల చేశారు కొన్ని చెల్లింపులు చెల్లింపులకి అది పనికి వస్తుంది తప్ప ఈ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో ఉంచుతా లేదా అని చెప్పేసి దాని మీద స్పష్టమైన ప్రకటించారు ముందు పార్లమెంట్లో ఉంచమని చెప్తున్నారు ఆ తర్వాత మళ్ళీ ఉంచుతామని చెప్తున్నారు ఇప్పుడు పార్లమెంట్ సాక్ష్యంగా ఈరోజు ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంచుతాము గత నిర్ణయాన్ని మార్చకుండా అని చెప్పేసి ప్రకటించాలి పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి రెండవది దీన్ని లాంగ్ టర్మ్గా గా ఉంటే మొత్తం సైల్లో కలపడం ద్వారా అన్ని ప్లాంట్లు అంతర్భాగంగా దీన్ని కూడా చేయడం ద్వారా కొన్ని సమస్యలు తాత్కాలికంగా వచ్చిన సమస్యల్ని ఆదుకోవడానికి వచ్చి వస్తుంది దాంట్లో కలపడం అని చెప్పేసి రెండో డిమాండ్ దాని గురించి ఇంతవరకు స్పష్టంగా లేదు నేను సొంతకాలంలో లేవు ఇప్పటికే ఎన్ఐఎండిసి ద్వారా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగమైన రైల్వే వాళ్ళు కూడా దీనికి సక రేట్లు ఇచ్చి సరఫరా చేసే పరిస్థితి లేదు ఏమో ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోయింది అది ఇబ్బందులు పడతా ఉంది కనీసం పరిష్కారం పరిష్కారం చేయగలిగింది అంటే అని చెప్పి బహుశా ఖర్చులో కూడా ఇవ్వడం ద్వారా ఆ ఖర్చు తగ్గించుకొని మనం ఉత్పత్తి చేసింది కాంపిటేటివ్ గా తయారు చేసుకునే దానికి అవకాశం కూడా ఉంటుంది అందుకని ఆ సొంతగాని ఇచ్చే పనిని కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా నిర్ణయం తీసుకొని ప్రకటించవచ్చు ఎన్ ఎన్ఎండిసి ద్వారా సరఫరా చేయడానికి స్టీల్ ప్లాంట్ సొంత ఇవ్వడానికి ఏంటి అని చెప్పేసి అది ప్రభుత్వంగా ఉన్నాం ఇది ప్రభుత్వంగా ఇది ఈ సొంత పరిశ్రమకే కనివ్వడం ద్వారా వాళ్ళు ఇంకా ఎక్కువ శ్రద్ధగా ఎప్పుడు అవసరమైన ఉత్పత్తిని తీసుకునే అవకాశం ఉంటుంది అందుకని ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి మాకు ఘనంగా ఇంకో పైసా ఖర్చుగా పోతుంది ఇంత ఖర్చు మేము పెట్టలేమని చెప్పేదానికి కూడా ఏమీ లేదు అటువంటి దానికి ఏ అర్థం ఈ ప్రభుత్వానికి ఉందండి సైల్లో కలపడానికి కూడా అవరంగా రూపాయి ఖర్చు అయ్యేది ఏం లేదు ఒక నిర్ణయం చేయడు ఆ నిర్ణయం కూడా చట్ట నిర్ణయం కాదు అందరిలో భాగంగా ఉన్నప్పుడు సైల్లో ఉన్నప్పుడు ఒక చోట ఇబ్బంది అయినప్పుడు ఇంకో చోట ఆదుకునేదానికి అవకాశం ఉండే ఒక సంస్థ దానికి అండగా ఉంటుంది దానికి ఒక పైసా ఖర్చు లేదు దానికి రోజు ఇది స్థాయి ఉత్పత్తి జరిగిందనుకుంటే కార్మికులకు జీతపత్యాలు ఇవ్వడానికి కూడా ఈ సంస్థకి ఏం ఇబ్బంది ఉండదు బ్యాంకు అప్పులు చెల్లించడానికి కూడా ఇబ్బంది ఉండదు కానీ ఇది పూర్తిస్థాయి సామర్థ్యంతో ఉత్పత్తి చేయకుండా ఏదో ఒక రకంగా ఆటంకం ఒకరోజు బొగ్గు ఆటంకం అయితే ఒకరోజు ముడి ఖనిజం ఆటంకం చేస్తే ఇంకో రోజు ఇంకొక ఆటంకం చేస్తే బ్యాంకులు వాళ్ళు మాత్రం లక్షల లక్షల కోట్లు ఎగ్గొట్టే ప్రైవేట్ వాళ్ళు మాత్రం ఫుల్గా ఇచ్చేస్తారు స్టీల్ ప్లాంట్కి వచ్చేసరికి అమర కలిసేసి మాకు ఆ కంఫర్ట్ కావాలి ఈ కంఫర్ట్ కావాలో ఆ గ్యారె కావాలో అప్పుడు ఇస్తామని చెప్పేసి ఈరోజు బేసిలు పెట్టే పరిస్థితి మరి ప్రభుత్వం ఎందుకని ఆ రకంగా బ్యాంకులకు గ్యారెంటీ ఇచ్చి దీనికి అవసరమైన ఖర్చులు కావాలి రోజువారీ ఖర్చులకు అవసరమైన బ్యాంకు రుణాలు ఎందుకు పెంచుతుంది అని కూడా అందుకని ఇటువంటి అన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి ఆ పార్లమెంటు వెళ్ళి ప్రకటన చేసి దీనికోసం నిలబడాలని చెప్పేసి దీన్ని రక్షించేదానికి తగిన నిర్ణయాలు ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం ఇక్కడ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళు కూడా పార్లమెంట్ సభ్యులు ఉన్నారు ఈ పార్లమెంట్ సభ్యులందరూ అక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఎందుకంటే వీళ్ళ మీద ఆధారపడే ప్రభుత్వం ఉన్నది ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం మా యొక్క లక్ష్యం అని చెప్పన్నారు అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా ప్రకటించారు ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో తీసుకెళ్లాలని చెప్పేసి కూడా వారు ప్రకటిస్తున్నారు మా అగ్రస్థానంలో తీసుకెళ్ళడానికి ముఖ్యమైన సాధనం ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ విశాఖపట్నాన్ని అసలు ఒక రాజధాని చేసేస్తానని చెప్పేసి జగన్ అన్నారు రాజధాని రాజధానికి బాగుంది చేసేస్తానని చంద్రబాబు నాయుడు ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇది ఇండస్ట్రియల్ క్యాపిటల్ చేసేస్తానని చెప్పేసి కొన్నారు ఇండస్ట్రియల్ క్యాపిటల్ చేయాలన్నా ఫైనాన్స్ క్యాపిటల్ చేయాలన్నా ఈ స్టీల్ ప్లాంట్ రక్షించుకోకుండా ఏం సాధ్యం అవుతుంది ఈ రియల్ ఎస్టేట్ భూములన్నీ రియల్ ఎస్టేట్ వాళ్ళు తప్ప చెప్పి ఇల్లు కట్టించేసి ఇది ఫైనాన్షియల్ ఇండస్ట్రియల్ క్యాపిటల్ అంటే అయిపోయినట్టు కాదు ఈ స్టీల్ ప్లాంట్ దగ్గర ఉండే ఆస్తులని కొలగొట్టాలని చెప్పేసి గద్దల్లాగా ఈరోజు హైనాస్ సార్ట్ అని అట్లాంటి వాళ్ళందరూ చుక్తూ చేయాలి ఈ భూములు కొలగొట్టాలనుకునేవాడు ఈ స్క్రాప్ స్కాప్ అనుకుని బతకాలని చెప్పేసి అనుకునేవాడు ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ పక్కనే అదానే ఉన్నాడు ఎక్కడ ఉన్నది కొలగొట్టడమే అతను అలవాటు కాబట్టి స్టీల్ ప్లాంట్ని వదిలిపెట్టాలని చెప్పేసి అనుకోలేదు కానీ ఇప్పుడు అటువంటి వాటిని నియంత్రణ చేయాలన్న ఈ ఈ ఈ ప్లాంట్ మనకి ఇక్కడ దక్కాలన్న రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకొని దీనికోసం సహాయం చేయాల్సి ఉంటుంది పార్లమెంట్ ఆ రకంగా ఉపయోగించుకోవాలి పార్లమెంట్ సభ్యులని సమావేశపరిచి ఆయన ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం అందుకని మనం ఆ రోజు మనం ప్రారంభించినప్పుడు ఒక రోజు సమస్య పరిష్కారం అవుద్దని చెప్పేసి కూడా అనుకోలేదు ఇది ఒక దీర్ఘకాలిక సమస్య దీర్ఘకాలం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది రకరకాల రూపాలు అనుకున్నాం అందుకని మళ్ళీ మనం ఈ ఈ ఒత్తిడిని మనం కొనసాగించాలి ఆ ఒత్తిడిని కొనసాగించడానికి అన్ని సంఘాలు మనం ఇప్పటికీ కలిసి ఐక్యంగా ముందుకు పోతున్నాం ఆ ఐక్యతను కొనసాగించాలి అలాగే కార్మికులందరికీ కొత్త ఆశ వచ్చింది ఏదో జరుగుద్ది అని చెప్పేసి వచ్చింది అవి క్రమక్రమేణా మళ్ళీ వాళ్ళు ఆచారంలోనే వాళ్ళ యొక్క వీటిని తెలుసుకుంటున్నారు తెలుసుకుంటున్నారు వాళ్ళు కూడా ఇప్పుడు ఈరోజు అనేక నాకెవరో చెప్తున్నారు హెచ్ఆర్యానికి కొంత ఆపేస్తున్నారని చెప్పేసి అలాగే క్వార్టర్స్కి కరెంటు బిల్లులు పెంచుతున్నారని చెప్పేసి అలాగే ప్రావిడెంట్ ఫండ్లో అయిన కూడా సక్రమంగా కట్టలేదనేది రెండు వేల పదిహేడులో మీకు వేతనప్పం జరిగిన దాని గురించి వాళ్ళు ఏం ఊసేస్తారు లేదని చెప్పేసి ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి మన కార్మికులు మనకు రావాల్సిన హక్కులను మనం ఓడ్చుకొని వాటి కోసం ప్లాంట్ కోసం మనం ఓర్చుకొని బతుకుతున్నాం ఇంకా కావాల్సింది ఓర్చుకుంటాం కానీ అసలు సమస్యను పరిష్కారం చేసుకోండి చే చేయాలి ఆ చేసిన తర్వాత కార్మికుల సమస్యను కూడా పరిష్కారం చేసి కలిసి ముందుకు రావాలని చెప్పే కూడా ఉంది వీటన్నిటిని మనం పరిష్కరించుకోవడానికి ఒక దీర్ఘాలిక ఉద్యమాన్ని రాజకీయ రాజకీయ పక్షాలు కూడా ముఖ్యమైన పాత్ర నిర్వహించాలి ఎందుకంటే ఇవన్నీ రాజకీయ నిర్ణయాల మీద వట్టి కార్మికులు ఇక్కడ సంఘాల నిర్ణయాల మీద ఆధారపడేవి రాజకీయ నిర్ణయాల మీద కూడా ఆధారపడి ఉన్నాయి అందుకని రాజకీయ పార్టీలు కూడా వరకు స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పేసి లోపల మనసులో ఏమన్నా బయటకు మాత్రం అన్ని పార్టీలు చెప్తున్నాయి అవి ఇంకా గట్టిగా చెప్పాలి ఐక్యంగా చెప్పాలి తేడాలు ఉన్నా వాటి అన్నిటి పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ వరకు ఆ రకమైన వైఖరితో పార్టీలు కూడా ముందుకు రావాలి ఈ మీ అందరిలో ఉండే రాజకీయ పక్షాలే కాదు మొత్తం రాష్ట్రంలో ఉండే రాజకీయ పక్షాలు ఆ రకంగా ముందుకు రావాలని చెప్పేసి కూడా కోరుతున్నాం మేము కూడా ఆ రకమైన రాజకీయ పక్షాలను ఐక్యం చేసేదానికి మీ ఐక్య కార్యాచరణ కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది ఆ ప్రయత్నం కొనసాగించాలి అలాగే బయట నుంచి కూడా ఈ శక్తుల్ని ఆ రకంగా ఐక్యం చేసేదానికి అందరం ప్రయత్నం చేస్తాం మళ్ళీ విశాఖపట్నం స్టీల్ పై స్పష్టమైన ప్రకటన అనామత్తుగా ఉండే ప్రకటన కాదు స్పష్టమైన ప్రకటన వచ్చేదాకా మనం ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని మీ అందరినీ నేను కోరుతూ మా యొక్క సంపూర్ణమైన సహకారం ఉంటుందని మీకు डोंट फुर्गेट लाइक सब्सक्राइब एंड शेयर द वीडियोज